దానికి సంబంధించిన తనయుడు కాబట్టి వర్షము, ఎండాకాలం, చలికాలం నాలుగు వేల కిలోమీటర్లు తిరిగి ఒక్కసారి ఛాన్స్ ఇస్తున్నాడు. నేను ఎలక్షన్ డ్యూటీ పడినప్పుడు బ్యాలెట్ ఓటు, ప్రథమ ఓటు నేనే వేసాను రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి కాన్స్టిట్యున్సీలో. మరి ఆ తర్వాత నుంచి చూస్తూ ఉంటే, గమనిస్తూ ఉంటే రాష్ట్రంలో ఏ మాత్రం కూడా అభివృద్ధి లేదు. ఒక చదువుకున్న ఉద్యోగ చదువుకున్నటువంటి స్టూడెంట్స్కి ఎవరికి కూడా ఉపాధి కల్పన లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక కాలువ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక రోడ్ లేదు. ఇవాళ ఊర్లో ఉన్న గ్రామస్తులు ఎవరన్నా ఒక టౌన్కి వెళ్ళాలి, ఏదైనా చేయాలంటే ఈవెన్ సైకిల్, టూ వీలర్స్ మీద కూడా ప్రయాణాలు చేస్తూ ఎంతోమంది కాళ్ళు చేతులు ఇరగొట్టుకుని ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు చూస్తున్నాం. పర్టికులర్గా ఒక ఈవెన్ స్టేట్ హైవేలు కూడా డెవలప్మెంట్ రోడ్లు వేయలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈవేళ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఈ మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఓట్లు ఎవరు కూడా ఈ డబ్బులు తీసుకుని మన జీవితాలను అమ్ముడు చేస్తారు, అమ్ముడు పోవటం కానీ మరి మన భవిష్యత్తు పాడు చేసుకోవద్దని చెప్పేసి అందరికీ కూడా హృదయపూర్వకంగా పిఠాపురం నుంచి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఎప్పుడు కూడా ఇవాళ వ్యక్తిగత స్వలాభం గురించి ఎవరు ఆలోచన చేయొద్దండి. అందరికీ మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి. ఈవేళ మరి పిఠాపురం వస్తు వస్తున్నప్పుడు ఈవేళ కాకినాడ నుంచి పిఠాపురం వస్తున్నప్పుడు తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ముప్పై నిమిషాల వరకు ఒక అర్ధ గంట సేపు పూల వర్షం పడింది. దీనికి సాక్షాత్ పంచభూతాలు కూడా దీనికి ఆశీర్వాదం. ఈవేళ పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ర్యాలీ చూస్తూ ఉంటే.